హలో అండి, welcome to V cooks one seven. ఇవాల్టి రెసిపీలో మునక్కాయ కారపులుసు రెసిపీని ఎలా చేశానో చూడండి. కర్రీ పాయింట్ స్టైల్లో ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుందండి. మునక్కాయల్ని చాలా పెద్దవిగా అంటే లావుగా ఉన్నవి కాకుండా ఈ సైజు ఉన్నవి తీసుకోండి, బాగుంటుంది. ఉల్లిపాయలు, కొత్తిమీర, కరివేపాకు, టమోటాలు, వెల్లుల్లిపాయలు అంతా రెడీ చేసి పెట్టుకోవాలి. చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట, మరీ పొడవుగా కాకుండా. కొద్దిగా సాల్ట్, నీళ్లు వేసుకొని మునక్కాయల్ని సగం వరకు ఉడికించి పెట్టుకోవాలండి. అప్పుడు మునక్కాయలకి ఉప్పు బాగా ఎక్కుతుంది, కర్రీలో తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటాయి. రెండు స్పూన్ల ధనియాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఒక ముప్పై శాతం ఫ్రై అయిన తర్వాత మనము మిరపకాయల్ని యాడ్ చేసుకోవాలి. మీ కారానికి తగినట్లు మిరపకాయలను యాడ్ చేసుకోండి. ఇక్కడ నేను రెండు బ్యాడిగే మిరపకాయలని యాడ్ చేశాను. మీ దగ్గర లేకుంటే స్కిప్ చేసేయండి, మంచి కలర్ వస్తుందనేసి. కొద్దిగా ఆయిల్ వేసుకొని మరికొంతసేపు ఫ్రై చేసుకోండి మీడియం ఫ్లేమ్లోనే. పావు స్పూన్ కంటే తక్కువగా మెంతులు, పావు స్పూన్ జీలకర్ర వేసుకొని అది కూడా వేసి ఒకటి రెండు నిమిషాలు ఫ్రై చేసుకోండి. బాగా ఫ్రై అయిన తర్వాత ప్లేట్లో తీసుకొని చల్లారబెట్టేసుకోవాలి మసాలా దినుసులన్నింటినీ. చల్లారిన తర్వాత మనం ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలండి. ఇప్పుడు అదే కడాయిలో మరికొంత ఆయిల్ వేసుకొని ఉల్లిపాయ ముక్కలు లైట్గా ఫ్రై చేసి మళ్ళీ వెల్లుల్లిపాయల్ని యాడ్ చేయండి. ఈ విధంగా మనం ఆయిల్లో ఫ్రై చేసి చేయడం వల్ల కారపులుసు అనేది చాలా టేస్టీగా వస్తుందండి. ఈ పద్ధతిలో మీరు తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. టమోటా ముక్కల్ని కూడా వేసేసి సాల్ట్ యాడ్ చేసుకొని ఫ్రై చేసుకున్నారనుకోండి, తొందరగా కుక్ అవుతాయి. ఇప్పుడు వస్తున్న టమోటాలు బాగా సాఫ్ట్గా అవ్వడం లేదు కదండి, కాబట్టి కొద్దిగా వాటర్ని జత చేసి మనం ఉడికించేసుకున్నాం అనుకోండి, సాఫ్ట్గా ఉడికిపోతాయండి. కొద్దిగా నీళ్లు వేసుకొని ఒక మూడు నిమిషాల పాటు మూత పెట్టి ఉడికించుకుంటే బాగా మెత్తబడిపోతాయండి. ఇది కూడా మనం చల్లారబెట్టేసుకోవాలి. ముందుగా మనం ఫ్రై చేసి పెట్టాం కదా, ఈ మసాలా దినుసులన్నింటినీ మిక్సర్ జార్లో వేసి ఫైన్ పౌడర్ లాగా చేసేసుకోండి. ఆ తర్వాత ఇందులోనే టమోటా ఉల్లిపాయ మిశ్రమాన్ని కూడా వేసేసి కొంచెం ఇంగువ వేసుకొని కొద్దిగా నీళ్లు వేసుకొని ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకోండి. అంతే అండి. ఇంకా కర్రీ ప్రాసెస్ అంతా చాలా ఈజీ అన్నమాట. అదే కడాయిలో రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు, రెండింటిని లైట్గా ఫ్రై చేయండి.
ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండును తీసుకొని అందులో నుంచి వచ్చిన రసాన్ని వేసుకోవాలి. పులుపుకు తగ్గట్టు వేసుకోండి. అంటే ఒక్కో చింతపండు కొంచెం పులుపు ఉంటుంది, కొన్ని తక్కువ పులుపు ఉంటాయి కదండి. మరి కొంత వాటర్ వేసుకొని కొద్దిగా ఉడికెక్కిన తర్వాత ఈ మునపకాయలు మునక్కాయలు పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది కూడా కలిపేసేయండి మొత్తం వేసేసి. ఈ కర్రీ మనకు రైస్లోకి చాలా బాగుంటుందండి. కొద్దిగా కర్రీ వేసుకున్నా సరే రైస్లో అంతటికి బాగా కలుస్తుందన్నమాట, చాలా బాగుంటుంది. మిక్సీ కడిగే నీళ్ళు కూడా వేసేసుకొని ఒక పది నిమిషాల పాటు ఉడికించుకుంటే సరిపోతుందండి. అన్నీ మనం ఫ్రై చేసి మిక్సీకి పట్టి వేసాం కదా, కాబట్టి పచ్చివాసన ఏమీ రాదు. సాల్ట్ టేస్ట్ చేసుకొని కొంచెం తక్కువ ఉంటే అడ్జస్ట్ చేసుకోండి. కొంచెం కొత్తిమీర, కొద్దిగా బెల్లం వేసాను. మీరు బెల్లం వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చండి, బాగా స్పైసీగా తినేవాళ్ళు. బెల్లం వేయడం వల్ల బాగా టేస్ట్ అంతా బ్యాలెన్స్ అవుతుందన్నమాట. ఒక పది నిమిషాలు ఉడికిన తర్వాత మీకు కర్రీలో ఆయిల్ బాగా పైకి వస్తుంది. అదే మీకు గుర్తన్నమాట కర్రీ బాగా ఉడికిపోయింది అని. చాలా కలర్ఫుల్గా ఉంటుందండి, రైస్లోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ చేయండి.